సింగర్ sunitha గారు ఇటీవల ఎక్కువగా వార్తల్లో నిలుస్తున్నారు. ముఖ్యంగా పాడుతా తీయగా ప్రోగ్రాంలో ఈమె ముగ్గురు జడ్జెస్ లో ఒకరిగా వ్యవహరిస్తూ ఉండగా ప్రవస్తి అనే కంటెస్టెంట్ sunithaపై తీవ్రమైన ఆరోపణలు చేస్తూ తన మీద ఉన్న కోపంతోనే ఆ షో నుంచి తనని ఎలిమినేట్ చేసిందని, ఇతర జడ్జెస్ కూడా తన గురించి నెగిటివ్ గా చెప్పిందని మీడియాలో వాపోవడంతో ఈ న్యూస్ అన్ని చోట్ల హల్చలైంది. ఇక ఈ న్యూస్ వైరల్ అవ్వడంతో ఈ వార్తలపై స్పందించిన సింగర్ sunitha, మీ అమ్మగారిని నువ్వు అని సంబోధించినందుకే నీకు బాధేసింది, కానీ నువ్వు ఎలిమినేట్ అయిన వెంటనే మీ అమ్మ స్టేజ్ పైకి వచ్చి నీ చేతిలో ఉన్న ట్రోఫీని పక్కన పెట్టి నిన్ను లాక్కెళుతూ నా మొహం మీద చేయి చూపించి అంతా నీ మూలంగానే జరిగింది, నువ్వు మోసగత్తివి, నువ్వు నీ పిల్లలు నాశనమైపోతారు అని శాపనార్థాలు పెట్టినప్పుడు అది నీకు కరెక్ట్ అనిపించిందా? అంతేకాకుండా నువ్వు ఎలిమినేట్ అవ్వగానే నేను అందరికీ పార్టీ ఇచ్చినట్లు ఆరోపిస్తున్నావు, అక్కడ జరిగిన పార్టీలో నువ్వు కూడా కేక్ తిన్నావు, ఎంజాయ్ చేసావు, ఎటు నుంచి ఎటో తీసుకువెళ్లి అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు? ఇక కీరవాణి గారు సింగర్స్ పెళ్లిలో పాడడం గురించి మాట్లాడితే నువ్వు చాలా బాధపడ్డావు, కానీ నేను ఇప్పటికీ పెళ్లిల్లో పాడతాను, చాలా మంది సింగర్స్ కూడా పాడుతూ ఉంటారు, ఒకవేళ ఫీల్ అవ్వాల్సి ఉంటే ముందుగా మేమవ్వాలి, కానీ కీరవాణి గారు నిన్నన్నట్లు ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు, అందులో ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది? నువ్వు మీ అమ్మ స్టేజ్ మీద చేసిన డ్రామాలు, మీ అమ్మ నన్ను తిట్టిన మాటలు కెమెరాలో రికార్డ్ అయ్యాయి, త్వరలోనే ఛానల్ వారు బయట పెడతారు, అప్పుడు నిజ నిజాలు అందరికీ తెలుస్తాయి. నువ్వు మీ అమ్మ ఓటమిని అంగీకరించలేక ఆవేశంలో ఇదంతా చేస్తున్నారు. కాంపిటీషన్ అన్నప్పుడు ఓటమి గెలుపు రెండు ఉంటాయి, కానీ ఓటమిని హుందాగా తీసుకోలేకపోతే జీవితంలో ఏది తీసుకోలేం. సీనియర్స్ అంటే గౌరవం ఉండాలి, పేరెంట్స్ కూడా పిల్లల్ని మంచి మార్గంలో ఉండేలా చూసుకోవాలి. గెలిచినప్పుడు వచ్చి మా కాళ్లకు దండం పెడుతూ ఓడిపోతే ఇలా బయటికి వెళ్లి విమర్శించడం తప్పని, ఇకపైన ఆచితూచి నిర్ణయం తీసుకోమని చెప్పడంతో సింగర్ sunitha వ్యాఖ్యలు అన్ని చోట్ల హల్చలవుతున్నాయి. అసలు sunitha తన మొదటి భర్తకి ఎందుకు విడాకులిచ్చింది వంటి ఎన్నో నమ్మలేని నిజాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ sunitha గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. sunitha ఉపద్రష్ట అలియాస్ సింగర్ sunitha. ఈమె 1978 మే 10న ఆంధ్రప్రదేశ్ లోని గుంటూరులో ఒక మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించింది. తండ్రి ఉపద్రష్ట నరసింహారావు, తల్లి సుమతి. ఇక ఈమె తండ్రి సంగీత విద్వాంసుడిగా ఉంటూ ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తే తల్లి చిన్న పిల్లలకు సంగీతం నేర్పిస్తూ అలా వచ్చే డబ్బులతో కుటుంబాన్ని పోషించేవారు. ఇక sunitha 4 ఏళ్లు ఉన్నప్పటి నుంచే తన తల్లి ఈమెకు బేసిక్ సంగీతం నేర్పించగా ఆ తర్వాత ఈమె సంగీతంపై పెరిగిన మక్కువను చూసి సూర్యరావు గారి వద్ద కర్ణాటక సంగీతాన్ని నేర్చుకోవడానికి చేర్పించింది. అలా 5 ఏళ్లు అక్కడే ట్రైనింగ్ అయ్యాక sunitha సూర్యరావు గారితో కలిసి సంగీత కచేరీల్లో పాల్గొని ఆల్ ఇండియా రేడియోలో పాడుతూ ఉండేవారు. ఇక sunitha తన స్కూలింగ్ ని గుంటూరులోని ప్రైవేట్ స్కూల్లో చదివింది. చదువుకుంటూనే అనేక సంగీత పోటీల్లో పాల్గొని ప్రైజెస్ ను కూడా గెలవడంతో తనకు సంగీతం మీద ఉన్న పట్టును చూసి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్కాలర్షిప్ కూడా రావడం జరిగింది. ఇదిలా ఉంటే ఎన్ని సంగీత కచేరీలు చేసినా ఎన్ని ప్రోగ్రామ్స్ లో పాల్గొన్నా అంతలా డబ్బు కానీ జనాల్లో గుర్తింపు కానీ రాకపోవడంతో sunitha సినిమాలో సింగర్ అవ్వాలనుకుంది. ఇక ఈమె తండ్రి కూడా అందుకు సపోర్ట్ చేస్తూ తన చేస్తున్న జాబ్ ను కూడా వదిలేసి కూతురు మీదున్న నమ్మకంతో ఫ్యామిలీని తీసుకుని హైదరాబాద్ కు వచ్చి సెటిల్ అయ్యారు. ఇక అదే సమయంలో ఈటీవీ కూడా స్టార్ట్ అవ్వడం, అందులో పాడితే ఈజీగా ఛాన్సులు వస్తాయని ట్రై చేసే క్రమంలో ఆ ఛానల్లో పనిచేస్తున్న కిరణ్ కుమార్ అనే అతన్ని కలవగా అతని సహాయంతోనే ఈటీవీలో కొన్ని సంగీత కార్యక్రమాలను కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా కిరణ్ కుమార్ తనకు తెలిసిన నాగరాజ్ అనే వ్యక్తితో sunitha ఏమైనా అవకాశాలు ఉంటే చెప్పమని అడగ్గా అదే టైంలో శశిప్రీతం అనే కొత్త మ్యూజిక్ డైరెక్టర్ కొత్త సింగర్స్ కోసం ట్రై చేస్తున్నాడని తెలుసుకుని అతనికి sunitha గురించి చెప్పగా అతడు మరుసటి రోజు sunithaను ఆడిషన్ కు పిలిపించారు. ఇక అలా కిరణ్ కుమార్ sunithaని పికప్ చేసుకోవడం, డ్రాప్ చేసుకోవడంతో sunitha తల్లిదండ్రులు కూడా కూతురుకు ఛాన్స్ రావాలని సపోర్ట్ చేస్తూ ఉండేవారు. అలా ఆడిషన్స్ చేసిన శశిప్రీతంకి sunitha వాయిస్ బాగా నచ్చి ఇమీడియట్ గా ఒక పాట పాడే ఛాన్స్ ఇచ్చారు. ఆ టైంలోనే రామ్ గోపాల్ వర్మ, కృష్ణవంశీతోనూ sunithaకు మంచి పరిచయం ఏర్పడింది. ఇక అలా గులాబీ మూవీ 1995లో రిలీజ్ అవ్వడంతో పాటు sunitha అందులో పాడిన ఈ వేళలో నీవు అనే పాటకి మంచి గుర్తింపు వచ్చినా ఆ తర్వాత ఈమెకు ఛాన్సులు మాత్రం రాలేదు. 2 సంవత్సరాల పాటు పెళ్లి ఈవెంట్స్ లో, కచేరీల్లో పాటలు పాడుతూ అలా వచ్చే డబ్బుతో కుటుంబాన్ని పోషించే క్రమంలో తనకు కిరణ్ కుమార్ తో ఏర్పడిన పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. అంతేకాకుండా చిన్నప్పటి నుంచి ఫ్యామిలీ కోసం తను పడే కష్టాన్ని కిరణ్ కుమార్ బాగా అర్థం చేసుకోవడంతో sunitha సింగర్ గా తన కెరియర్ ని వదిలేసి అతని పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వాలనుకున్నారు. కానీ ఈమె తల్లిదండ్రులు వీరి ప్రేమ గురించి తెలుసుకుని పెద్దగా గొడవలు చేస్తూ sunithaని కొట్టి తిట్టి హౌస్ అరెస్ట్ చేసిన కిరణ్ కుమార్ తో అప్పటికే పీకల్లోతు ప్రేమలో ఉన్న 19 ఏళ్ల sunitha ఇంట్లో నుంచి పారిపోయి పెళ్లి చేసుకుని లైఫ్ లో సెటిల్ అయింది. అలా కొన్నాళ్ళు వీరిద్దరూ హ్యాపీగా లైఫ్ ను లీడ్ చేయగా కూతురుపై డిపెండ్ అయి ఉన్న తల్లిదండ్రులు కొన్ని రోజులకే వీరిని కలవడంతో మళ్ళీ తన ఫ్యామిలీ సపోర్ట్ తో sunitha సింగింగ్ కెరీర్ ను కొనసాగించాలనుకున్నారు. ఇక ఆ తర్వాత మురారి, నా మనసిచ్చారా, ఆది, ఎలా చెప్పను, సీతయ్య అనే బ్యాక్ టు బ్యాక్ మూవీస్ లో పాటలు పాడే క్రమంలోనే 2000 సంవత్సరంలో ఆకాశ్ అనే అబ్బాయిని, 2004లో శ్రేయ అనే కూతుర్ని జన్మనిచ్చింది. ఇక అప్పటి వరకు అన్ని బాగానే సాగినప్పటికీ కిరణ్ కుమార్ sunithaపై రోజు రోజుకి అనుమానాలు మొదలై ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు రావడంతో విడిపోవాల్సిన పరిస్థితులు వచ్చాయి. ఇక అప్పటి నుంచి భర్త నుంచి దూరంగా ఉన్న sunitha Keeravani గారి సపోర్ట్ తో కొద్ది రోజుల్లోనే స్టార్ సింగర్ గా ఎదిగారు. ఇక మ్యాంగో మ్యూజిక్ లో sunitha పాటలు పాడే క్రమంలో రామకృష్ణ వీరపనేని గారితో sunithaకి పరిచయం ఏర్పడింది. ఇక sunithaకి రామకృష్ణ వీరపనేనికి మంచి అండర్స్టాండింగ్ వచ్చి 2021లో వీరిద్దరూ పెళ్లి చేసుకుని ఒక్కటయ్యారు. కానీ sunitha తన కొడుకు ఆకాష్ని హీరో చేయాలనే కండిషన్ తోనే రెండవ పెళ్లి చేసుకుందని వార్తలు రాగా అందుకు తగినట్లే ఆకాష్ హీరోగా పెట్టి సర్కార్ నౌక అనే మూవీని ప్రొడ్యూస్ చేయగా ఆ మూవీ నేరుగా ఓటీటీలో రిలీజ్ అయినా అంతలా గుర్తింపు రాకపోవడంతో ఇప్పుడు శివ డైరెక్షన్ లో రామకృష్ణ వీరపనేని ప్రొడ్యూసర్ గా రెండవ మూవీ షూటింగ్ కంప్లీట్ చేసుకుని రిలీజ్ కు రెడీ చేస్తున్నట్లు తెలుస్తుంది. మరి ఏది ఏమైనా sunitha గారి పాటలంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.